ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని శాఖలను తానే చూసుకుంటున్నటువంటి మన షాడో ముఖ్యమంత్రి నారా నారా లోకేష్ గారు దేశంలో కూడా అన్ని శాఖలను తానే చూసుకుంటూ చూసుకుంటున్నాడు అంటూ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు మరి మీడియాలోకి ఎక్కడం, లోకేష్ గారు వార్ రూమ్లో చర్చిస్తున్నాడు అని చెప్పడంతో విపరీతంగా ఇప్పుడు విమర్శలు వస్తూ ఉన్నాయి తెలుగుదేశం పార్టీ మీద. తెలుగుదేశం పార్టీ ఒక రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రిత్వ శాఖలో ఆయనకి ఏం పని, ఇదేంటి అని విపరీతంగా ఎండగడతా ఉన్నారు ఇప్పుడు నారా లోకేష్ని, తెలుగుదేశం పార్టీ నాయకులని. ఒక మంత్రి పదవిని నిర్వహించడం చేత కాకపోతే రాజీనామా చేయండి అంటూ విపరీతంగా దేశంలోని ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ మాత్రం బీజేపీ మంత్రులు తప్పు చేస్తే మేము బీజేపీని తప్పు పట్టామా, పట్టలేదు కదా అంటూ ఆయన ఆయన స్టైల్లో ఆయన మాట్లాడారు మన ముఖ్యమంత్రి గారు.